నమస్తే, welcome to News Watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
56 నెలల తర్వాత సామాన్యులకు RBI good news. Show cause నోటీసులపై తీన్మార్ మల్లన్న కీలక వ్యాఖ్యలు. జగన్ కు విజయసాయిరెడ్డి స్ట్రాంగ్ కౌంటర్. టికెట్ల పంచాయతీ తెలంగాణలో ఇలా, ఆంధ్రాలో అలా. కేన్ మామా ఓ ఎమోషన్, తెలుగు అభిమానుల ప్రేమపై హృదయాన్ని పిండేసిన మాటలు. చెరువుగట్టు గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. గంగాధర మండలం కొండన్నపల్లి స్టేజ్ వద్ద యువతి హత్య కేసులో 5 నిందితులు అరెస్ట్. గుమ్మెడిదల మండలంలోని ప్యారానగర్లో 150 ఎకరాల్లో ఏర్పాటు చేసిన డంప్ యార్డ్ వెంటనే అక్కడి నుండి తొలగించాలి. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలోని చెరువుగట్టు గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు తెల్లవారుజామున అగ్నిగుండాల కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లను పర్వత వాహనంపై ఆసీనులుగా ఉంచి మంగళ వాయిద్యాల మధ్య ఆలయ పురవీధుల గుండా ఊరేగింపుగా తీసుకువచ్చి వీరముష్టి వంశీయులతో మొదట పూజ నిర్వహించి అగ్నిగుండాల కార్యక్రమం ప్రారంభించారు. భక్తులు భారీ సంఖ్యలో హాజరవడంతో తొక్కిసలాట జరగకుండా పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ క్యూలైన్స్ ఏర్పాటు చేసి ఒకరి తర్వాత ఒకరు అగ్ని కణికలపై నడిచే విధంగా ఏర్పాటు చేశారు. భక్తుల హరిహర శంభు నామస్మరణతో నిప్పు కణికలపై నడిచి తమ భక్తిని చాటుకున్నారు. ప్రతి సంవత్సరం కళ్యాణం తర్వాత నిర్వహించే అగ్నిగుండాల్లో తాము పండించిన పంటను స్వామివారికి సమర్పించి అగ్నిగుండాలపై నడిస్తే తమకు, తమ కుటుంబ సభ్యులకు భక్తుల ప్రగాఢ విశ్వాసంగా వస్తుంది. ఈ కార్యక్రమంలో శివసత్తులు, జోగినులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా శివసత్తులు అగ్నిగుండాల కార్యక్రమానికి రావటం ఆనవాయితీగా వస్తుంది. ఈ అగ్నిగుండాల కార్యక్రమంలో శివశక్తులకు ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేయాలని సంవత్సరాలుగా దేవాదాయ శాఖకు చెప్పుకుంటున్న వారు వినటం లేదని, చెరువుగట్టుకు ప్రతి అమావాస్య లక్షల సంఖ్యలో భక్తులు రావటానికి శివశక్తులు ప్రధాన భూమిక పోషిస్తున్న వారికి ఇక్కడ గౌరవమే దక్కటం లేదని కొందరు శివసత్తులు వాపోతున్నారు. మొదట స్వామి అమ్మవార్లను తీసుకొచ్చే క్రమంలో పోలీసులకు భక్తులకు తీవ్రంగా తోపులాట జరిగింది. స్వామి అమ్మవార్ల వెంట్ల లోపలికి రావటానికి భక్తులు ఒకేసారి నెట్టడంతో అలర్ట్ అయిన పోలీసులు వారిని అదుపు చేసే క్రమంలో కొంత కఠినంగా వ్యవహరించారు. దీంతో సాధారణ భక్తులతో పాటు శివసత్తులు కూడా ఉండటంతో పోలీసుల తీరుపై వారు అసహనం వ్యక్తం చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అధికారులు పాల్గొన్నారు.
పిల్లలని చూసుకుంటూ కూడా పోలీసు వాళ్ళు ఎలా పడతారో నూకేస్తారండి.
వైకుంఠ వెంకన్న, 101.
ఒక భక్తురాల్ని వీడియో లైవ్ నేను చూస్తాను. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క శివశక్తుల్ని మెయిన్ రాని కూడా చాలాసేపు ఆపారండి.
మీరు ఈ యొక్క కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా రెండు చేతులు కూడా జోడించి
అగ్నిగుండాలకి మేము వస్తామండి, మేము వచ్చి మేము తొక్కుతున్నాం, భక్తులందరికీ మేము చెప్తున్నామండి.
ఎల్లారెడ్డి యాదరెడ్డి 110 రూపాయలు.
లేదు మిగతా వాళ్ళని దొక్కమని చూడండి, ఒక్కరిని తొక్కమని చూడండి మిగతా వాళ్ళని.
త్రినేత్రుడు, అదే విధంగా
మేము భక్తులకి మేము
అప్పల నరసయ్య ఆత్మకూరు 101.
త్రినేత్రుడు, మూడు కన్నులు కలవాడు, అదే విధంగా బ్రహ్మాండ నాయకుడు
ఇక్కడ చెప్తున్నాము, ఈ డెవలప్మెంట్ చేసింది మేము శివశక్తులమే. మమ్మల్ని గౌరవం లేకుండా చేయడము చాలా తప్పు.
తొడిపిల్ల శ్రీకాంత్ 200.
ఇది చాలా బాధాకరమైన విషయం అండి.
అయినటువంటి ఆ యొక్క రామలింగేశ్వర స్వామిని కూడా మనం పూజించడం జరుగుతుంది.
దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంతమందిని పంపిస్తారు, కొంతమందిని పంపించరు. అందరిని ఒకే వేలాగా చూడండి
ఎక్కడి నుండో
గిలకల
దయచేసి.
ఎంతో దూరం
సుధాకర్ 100 రూపాయలు.
అందరూ కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు కానీ నేను చెడు వాళ్ళని అనట్లేదు.
నుండి ఎన్నో ప్రయాసలు పడి ఈ యొక్క రామలింగేశ్వర
కాకపోతే ఆ చేతులు వేసి
సోలిపుర వెంకటరెడ్డి 100
దర్శనానికి వచ్చినటువంటి
నూకేయడము, అన్రెస్పెక్టెడబుల్గా
రూపాయలు.
భక్తులందరూ కూడా కూర్చున్న సమయంలో కాసేపు ఆ యొక్క రామలింగేశ్వర స్వామి యొక్క భగవద్
మాట్లాడము, అలాగే టెంపుల్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందండి ఇక్కడ?
మట్టిపల్లి శ్రీనివాస్
టెంపుల్ ఎండోమెంట్
నామస్మరణ
100
డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది?
చేయండి.
రూపాయలు ఆత్మకూరు.
ప్రతి అమావాస్యకి వేలాది భక్తులు వస్తారండి ఇక్కడికి.
అదేవిధంగా తనువు శరీరము కళ్ళతో
ఇక్కడ ఎక్కడైనా
తోక
నేత్రాలతో
మనం చూసుకుంటే
నాగరాజు 100 రూపాయలు.
చూడండి.
సంవత్సరానికి ఒకసారి కొమరెల్లి జాతర, రెండేళ్ళకి ఒకసారి మేడారం జాతర, అలాగే గొల్లగట్టు జాతర అని చెప్పి మన తెలంగాణలో
అదే విధంగా మనస్సులో ఒకసారి నామస్మరణ చేసుకోండి.
చిల్లా శంకర్ 100
ముఖ్యమైన వేములవాడ
చక్కని
రూపాయలు 50
రాజన్న
స్వరంతో కూడా
రూపాయలు.
శివరాత్రికి అలా జరుగుతాయి.
స్వామివారిని
చెరువుగట్టులో ప్రతి అమావాస్యకి జాతర అండి, వేల మంది భక్తులు వస్తారు.
మీ యొక్క మనసులో ఏవేవైతే కోరికలు ఉన్నాయో
ఏం చేస్తారండి భక్తులకు వచ్చిన సంపాదన అంతా గవర్నమెంట్ ఏం చేస్తుందండి? ఒక రూమ్ ఫెసిలిటీ ఏంటి ఏమంటే ప్లేస్ లేదు, గుట్ట మీద ప్లేస్ లేదు అంటారండి.
బెందె బీరప్ప 500.
ఎందుకు ప్లేస్ ఉండదండి? కింద ఏంటి రూమ్స్, రోడ్ల మీద వండుకుంటారండి భక్తులు.
అమృతేశే ప్రతిష్ఠిత అధర్వపితుం
ఎక్కడ వండుకునేది ఆయన ఆశీర్వాదం ఉంటుంది, ఆయన నీడ ఉంటుంది అని చెప్పి పండుకొని నిద్ర చేసిపోతారండి.
గోపిచెట్టి కృష్ణయ్య 100 రూపాయలు.
స్నానం చేసే దగ్గర అయితే లేడీస్కి బట్టలు మార్చుకోవడానికి కూడా ఏది లేదండి.
గోటి సైదులు 100 రూపాయలు.
ఇది చాలా బాధాకరమైన విషయం అండి.
గాదగోని ఎల్లయ్య 100 రూపాయలు.
ఇది అందరు ఫ్యామిలీస్ పిల్లలతో వస్తారు, ప్రతి ఒక్కళ్ళు వస్తారు. దయచేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కొండ సురేఖ గారు మేడం కంపల్సరీ మీరు వచ్చారు, ఇప్పుడు మీ పొలిటికల్ నడుస్తుంది, మీరైనా మార్చండి దయచేసి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
నేను కోరుకుంటున్న మనస్ఫూర్తిగా జోగిని నిశాక్రాంతిగా చాలా బాధాకరమైన విషయం, దయచేసి దీన్ని ముందు కొనసాగాలని చెప్పి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
కానుక రోజు ఆ యొక్క పార్వతీదేవి.
శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం గజేంద్ర కన్యా వృషకేతనాభ్యాం
మైదాన్ సైదులు సుజాత 50 రూపాయలు.
భక్తుల ముఖ్య గమనిక, స్వామివారి కట్నాలు సమర్పించుకునే వాళ్ళు కళ్యాణ మండపం దగ్గర రావాలి.
శంకర పార్వతీ. ఈరోజు
కనుకు మల్లయ్య రేణుక 101 రూపాయలు.
క్రోధినామ సంవత్సరంలో ఈ మాఘశుద్ధ రథసప్తమి మొదలుకొని జరిగే అనేక ఆ జడల రామలింగేశ్వర స్వామి వారి ఉత్సవంలో మూడవ రోజు ఈరోజు అగ్నిగుండాల కార్యక్రమం విశేషంగా భక్తులందరూ కూడా కనుల పండుగగా జరుపుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని మనందరం పొందుతూ ఉన్నాం.
తాటికొండ భిక్షం చీకటి మామిడి 50 రూపాయలు.
ఇటువంటి ఈ యొక్క సందర్భానికి పూర్వంలో దక్ష ప్రజాపతి శివుడిని ఆహ్వానించకుండా శివుడు లేనటువంటి యజ్ఞాన్ని నేను చేస్తాను అని ఆ యొక్క చేస్తూ పార్వతీదేవికి ఆహ్వానం లేకుండా దక్షుడు యజ్ఞాన్ని ప్రారంభిస్తాడట.
శ్రీపాద రమేష్ 116 రూపాయలు.
మరి ఆ యజ్ఞాన్ని ప్రారంభించి ఉంటే ఆ పార్వతీదేవి తన భర్తతో, స్వామి మా తండ్రి గారు యజ్ఞం చేస్తున్నారు, నన్ను పిలవకపోయినా సరే నేను వెళ్తాను అని చెప్పేసి ఆమె పరమశివుడు ఎంత చెప్పినా వినకుండా
జల్లెల రాములు గిరిగాల తిరుమలగిరి రూపాయలు. కురుమ అంజయ్య 116 రూపాయలు. జనగాం అంజయ్య 100 రూపాయలు. కల్వకుంట్ల.
అగ్నిగుండాల దగ్గర భక్తుని స్వామి ఫోన్ పోయింది,
వెళ్తుందట. మా తండ్రి గారే కదా నాకు చెప్పేదేంటి, మా తల్లిగారింటికి నేను వెళ్తాను అని చెప్పి ఆ సమయంలో ఆ యొక్క పార్వతీదేవి వెళ్తుంది.
దొరికితే తెచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర ఇవ్వండి.
మరి అక్కడికి వెళ్ళేసరికి తన సోదరీమణులైన
స్వామివారి కట్నాలమ్మా, స్వామివారి కట్నాలు,
ఆత్మకూరు మాద మైసయ్య 101.
99 మంది కూతుళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా అమ్మవారితో మాట్లాడరు, పలకరించరు. అదేవిధంగా స్వయాన తల్లి అయినటువంటి దక్ష ప్రజాపతి భార్య కూడా తన కూతురుతో మాట్లాడదట. అప్పుడు ఆ యొక్క బాధకు గురి అయినటువంటి, ఆవేదనకు గురి అయినటువంటి పార్వతీదేవి తన కుడి కాలు బొటమ వేలుతో అగ్ని సృష్టించుకొని అక్కడనే ఆహుతి అవుతుంది అని. ఈ విషయం తెలిసినటువంటి పరమశివుడు కోపోద్రిక్తుడై ఆ దక్షయాగాన్ని ధ్వంసం చేయడానికి బయలుదేరాడు.
దోసపాటి ఎల్లయ్య పినగుర 100 రూపాయలు.
అతను వెళుతూ ఉంటే తన జడలలో వచ్చే స్వేదం అంటే నీటి బిందువు ఆ నేలకు చిలకరించేసరికి ఒక వీరభద్రుడు అవతారంలో అవతరిస్తాడు.
స్వామివారి కట్నాలు, స్వామివారి కట్నాలు రావాలి.
తండ్రి ఏమిటి మీ ఆజ్ఞ అని చెప్పి అంటే దక్ష ప్రజాపతి తనను పిలవకుండా యాగం చేయడమే కాకుండా తన తల్లి అయినటువంటి పార్వతీదేవి అక్కడ ఆహుతి అయింది అని చెప్పేసరికి కోపోద్రిక్తుడైనటువంటి ఆ వీరభద్రుడు దక్షుడి యజ్ఞానికి వెళ్ళి ధ్వంసం చేస్తాడట.
పక్క జానకిరాములు 100 రూపాయలు.
అక్కడున్న అనేక మంది దేవీ దేవతలు ఒక్కొక్కరు పలాయనం చిత్తగించుతారు. ఆ సమయంలో ఆ జరిగినటువంటి ఇతివృత్తానికి అనుబంధంగా ఈ యొక్క శైవాగమంలో అగ్నిగుండాల కార్యక్రమం జరుగుతున్నది అని చెప్పేసి మనకు పెద్దలు చెప్తున్నారు.
గుడుగుంట్ల రమేష్ రేణుక 100 రూపాయలు.
ఇటువంటి అగ్నిగుండాల ద్వారా ఆ యొక్క స్వామివారి భక్తులు,
స్వామివారి కట్నాలు రావాలమ్మా, స్వామివారి కట్నాలు,
పూనకం వచ్చేటటువంటి గణాచారులు అందరూ కూడా ఆ అగ్నిగుండాల ద్వారా ప్రవేశించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులై ఆ భగవంతుణ్ణి సేవిస్తూ మోక్షాన్ని కోరుకుంటూ ఆ పరమశివుడి అనుగ్రహాన్ని పొందుతున్నారు అని చెప్పి చెప్పబడుతుంది.
కర్ణాటికి రామకృష్ణ గౌడ్ లలిత 100 రూపాయలు. జబ్బు వెంకటయ్య 100 రూపాయలు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సమస్త భక్తులకు, ప్రజలకు అందరికీ కూడా జడల రామలింగేశ్వర స్వామి సంపూర్ణంగా అనుగ్రహం కలిగించాలని
లక్ష్మి 100 రూపాయలు.
స్వామివారి కట్నాలు రావాలమ్మా, స్వామివారి కట్నాలు.
భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ సంవత్సరం విశేషంగా 144 సంవత్సరములకు జరిగేటటువంటి మహా కుంభమేళా జరుగుతున్నటువంటి ఈ తరుణంలో సమస్త భక్తులు, గణాచారులు, భగవద్ బంధువులు, భగవత్ ప్రేమికులు, ఆ ధర్మాన్ని అనుసరించే ప్రతి ఒక్కరూ కూడా ఆ పుణ్యమైనటువంటి స్నానాలను చేసి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ ఉన్నాను.
స్వామివారి కట్నాలు సమర్పించాలండి.
స్వస్తి.
మన తెలుగువారు ఎవరి విషయంలోనైనా తొందరపడి అభిమానించరు. కానీ ఒకసారి నచ్చితే మాత్రం ఆరాధించటం మొదలు పెడతారు. వారి పేరెత్తితే చాలు వాళ్ళని తమ కుటుంబ సభ్యులానే భావిస్తారు. సినిమా హీరోలు, క్రికెటర్ల విషయంలోనైతే ఈ భావోద్వేగం మరీ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మన దేశీయ క్రికెటర్ల విషయంలో ఈ విధంగా ప్రేమను ప్రదర్శించడాన్ని తరచూ చూస్తూనే ఉంటాం. అయితే భారత ఆటగాళ్లే కాకుండా విదేశీ క్రికెటర్లలోనూ మన తెలుగువారు ఎవరికైనా గాఢంగా అభిమానించారంటే ఆ జాబితాలో ఇద్దరు మాత్రమే ఉంటారు. డేవిడ్ వార్నర్, కేన్ విలియమ్స్. ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో వీరిద్దరూ ఒక కాలం చక్కని ప్రదర్శన ఇచ్చారు. వారి ఆట తీరు మాత్రమే కాదు, వారి అభిమానులతో కలిసిపోయే తీరు కూడా ప్రత్యేకమే. అయితే కేన్ విలియమ్స్ విషయంలో మాత్రం ప్రత్యేకమైన అనుబంధం ఏర్పడింది. తెలుగువారు ప్రేమగా కెన్ మామ అని పిలవటం మొదలుపెట్టారు. అది కేవలం పేరుకే పరిమితం కాకుండా నిజంగా తమ కుటుంబ సభ్యుడుగానే భావించేవారు. Andhra Pradesh లో అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాజకీయాలకు అనూహ్య మలుపు తిరుగుతుంది. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా చేజారుతున్నారు. ఈ క్రమంలో ఇటీవలే రాజ్యసభ ఎంపీ పదవితో పాటు రాజకీయాల నుంచి తప్పుకున్న వైసీపీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి మరోసారి హాట్ టాపిక్ గా మారారు. వైసీపీకి ఆయన గుడ్ బై చెప్పేయటంపై ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై విజయసాయిరెడ్డి ఘాటుగా స్పందించారు. సోషల్ మీడియా ఎక్స్ వేదికగా గట్టి కౌంటర్ ఇచ్చారు. ముఖ్యంగా తన క్యారెక్టర్పై వైఎస్ జగన్ చేసిన కామెంట్స్ కు సాయిరెడ్డి ఇచ్చిన రిప్లై సంచలనంగా మారింది. వ్యక్తిగత జీవితంలో కూడా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాణ్ణి కాబట్టే ఎవరికి ఎలాంటి ప్రలోభాలకి లొంగలేదన్నారు విజయసాయిరెడ్డి. ఇక భయం అనేది తనలో ఏ అణువు అణువులో లేదన్నారు. కాబట్టే రాజ్యసభ పదవిని కూడా పార్టీ పదవుల్ని మరే రాజకీయాన్ని వదులుకున్నానని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ రాజకీయాల్లో బీసీ నినాదం హోరెత్తుతోంది. అలా ఇలా కాదు, అగ్గి రాజేసినట్టే కనబడుతోంది. బీసీల సంఖ్యంతో తేల్చేస్తామంటూ అధికార కాంగ్రెస్ సర్వే చేపడితే స్థానిక సంస్థల్లో బీసీలకు తగిన రిజర్వేషన్లు కల్పించాలంటూ ప్రతిపక్ష బీఆర్ఎస్ పోరాడుతోంది. బీసీ సంఘం నేత కృష్ణయ్యను రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక చేసి ఆ వర్గానికి మేము పెద్దపీట వేస్తామని చాటే ప్రయత్నం చేస్తుంది బీజేపీ. ఇలా ప్రధాన పార్టీలు బీసీ మంత్రం పఠిస్తున్న వేళ తెలంగాణలో తాజా పరిణామాలు ఆసక్తి రేపుతున్నాయి. బీసీల విషయంలో తాము ఒక అడుగు ముందే ఉండాలని ఉబలాటపడిన కాంగ్రెస్ పార్టీకి కులగణన సర్వే నివేదికను విడుదల చేసే రోజే ఊహించని షాక్ తగిలింది. బీసీల విషయంలో బీఆర్ఎస్ బీజేపీలకు తామేం తీసిపోనట్టుగా దూకుడు మీదున్న హస్తం పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీరుతో హతవిరి అన్నట్టుగా తలకట్టుకుంటోంది. ఇక కులగణన చేసి చరిత్ర సృష్టించామని పార్టీ చెబుతుంటే దాన్ని చెత్తబుట్టలో వేయాలంటూ మల్లన్న వ్యాఖ్యానించడం చర్చనీయాంశమవుతుంది. ఇక బీసీ సర్వే నివేదిక ప్రతులకు నిప్పు పెట్టడము అధికార కాంగ్రెస్ ను కుదిపేస్తుంది. అందుకే టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ మల్లన్నకు షోకాజ్ నోటీసులు ఇచ్చింది. ఇక బీసీ నినాదం ఎత్తుకున్న కాంగ్రెస్ పార్టీ ఇతర వర్గాలతోనూ అదే ఆదరణతో వ్యవహరించాలని భావిస్తుంది. అయితే ఇటీవల బీసీ వర్గాలు నిర్వహించిన యుద్ధభేరి సభలో కాంగ్రెస్ ఎమ్మెల్సీగా పాల్గొన్న తీన్మార్ మల్లన్న రెడ్లు వెలమను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపుతున్నాయి. తన వర్గం గొప్పదని చెప్పుకోవటానికి అవతలి వర్గాలను కించపరిచేలా మాట్లాడటం కరెక్ట్ కాదన్న చిన్న సెన్స్ ను ఆయన ఎలా మిస్ అయ్యారన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్య విధాన కమిటీ వడ్డీ రేట్లను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇది దేశంలోని కోట్లాది మంది గృహ రుణ కొనుగోలుదారులకు పెద్ద ఉపశమనం కలిగించింది. ఆర్బీఐ ఎంపీసీ రెపో రేటును 0.25% తగ్గించింది. ఆ తర్వాత రెపో రేట్లు 6.50% నుంచి 6.25%కి తగ్గిస్తున్నట్లు Reserve Bank governor Sanjay Malhotra తెలిపారు. దాదాపు 56 నెలల తర్వాత, అంటే మే 2020 తర్వాత ఆర్బీఐ రెపో రేటును తగ్గించింది. దాదాపు 2 సంవత్సరాల తర్వాత రెపో రేట్లలో ఎటువంటి మార్పు లేదు. ఫిబ్రవరి 2023 నుండి వడ్డీ రేట్లలో ఎటువంటి మార్పు లేదు. ఇది ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా మొదటి ఆర్బీఐ ద్రవ్య విధాన సమావేశం. దీనిలో ఆయన తొలిసారిగా సామాన్య ప్రజలకు పెద్ద ఉపశమనం కలిగించారు. 56 నెలల తర్వాత ఆర్బీఐ ఎంపీసీ రెపో రేటును తగ్గించింది. రెపో రేటును 0.25% తగ్గించారు. ఆ తర్వాత రెపో రేటు 6.25%కి తగ్గింది. ఇక రెపో రేట్ల తగ్గింపు కారణంగా సామాన్య ప్రజలకు పెద్ద ఉపశమనం లభిస్తుంది. దేశ ప్రజల రుణ ఈఎంఐ, ముఖ్యంగా గృహ రుణ ఈఎంఐ తగ్గుతుంది. ఈ వారంలో సామాన్యులకు ఇది రెండవ తీపి కబురు అవుతుంది. ఇక కొన్ని రోజుల క్రితం దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వార్షిక ఆదాయం 12 లక్షలకు పన్ను మినహాయింపు ఇచ్చారు. ఇప్పుడు దేశంలోని గృహ రుణ కొనుగోలుదారులకు పెద్ద ఉపశమనం కలిగిస్తూ రుణ ఈఎంఐని తగ్గించింది. ఇక రాబోయే సమావేశంలో రుణ ఈఎంఐ తగ్గింపు ధోరణి కొనసాగవచ్చు. తాజాగా తండేల్ సినిమాకు ఇదే జరిగింది. నెట్టింట చిన్నపాటి డిస్కషన్ మొదలైంది. పెద్ద సినిమాలు విడుదలవుతున్నాయంటే చాలు నిన్న మొన్నటి వరకు రెండు తెలుగు ప్రభుత్వాలు నిర్మాతలకు తీపి కబురు చెప్పేవి. కానీ ఇప్పుడు ఆ రెండింట్లో తెలంగాణ లేదు. ఎందుకంటే పుష్ప 2 సంధ్య థియేటర్ ఘటన తర్వాత పరిస్థితులన్నీ చాలా వేగంగా మారిపోయాయి. దానికి తోడు ఇండస్ట్రీలో మారిన సిచ్యువేషన్స్ దృష్ట్యా తెలంగాణ ప్రభుత్వం సినిమాల టికెట్ హైక్స్ టు నో చెప్పింది. దాంతో పాటు నో అడిషనల్ షోస్ అంటూ కోర్టు తీర్పునిచ్చింది. ఇక మరోవైపు ఏపీ సర్కార్ మాత్రం సినిమాలపై వరాల జల్లు కురిపిస్తూనే ఉంది. టికెట్ రేట్లు భారీగా పెంచుకునే వెసులుబాటు కల్పిస్తుంది. తాజాగా తండేలకు కూడా సింగిల్ స్క్రీన్ 50 రూపాయలు, మల్టీప్లెక్స్ లో 75 రూపాయలు పెంచుకునే వెసులుబాటు కల్పించింది. వారం రోజుల పాటు ఈ రేట్లు అందుబాటులో ఉంటాయి. కానీ తెలంగాణలో మాత్రం అలాంటి వెసులుబాట్లు ఏమీ లేవు. సంగారెడ్డి జిల్లా కేంద్రం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్, నర్సాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. గుమ్మడిదల మండలంలోని ప్యారానగర్లో 150 ఎకరాలు ఏర్పాటు చేసిన డంప్ యార్డు వెంటనే అక్కడి నుంచి తొలగించాలని, రాబోయే తరాలకు నర్సాపూర్ అటవీ కనిపించకుండా పోతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పచ్చని అడవిలో ఆరని చిచ్చు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దుండిగల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నందున పక్షులు కూడా ఎక్కువగా ఆహారం కోసం వస్తాయని, వాటి వలన విమానాల రాకపోకలు కూడా చాలా ఇబ్బందులకు గురయ్యే సమస్యను కూడా దృష్టిలో ఉంచుకొని వెంటనే ఇక్కడ ఏర్పాటు చేసిన డంప్ యార్డ్ వేరే ఎక్కడికైనా తరలించాలని డిమాండ్ చేస్తున్నారు. లేనిచో ముందు ముందు తాము ఒక ప్రణాళిక ప్రకారం దేనికైనా వెనకకు పోమంటూ హెచ్చరించారు. ఇక రాత్రి 1 గంట సమయంలో ఉగ్రవాదులను అరెస్టు చేసినట్టు రైతులను అరెస్టు చేశారు. రైతులను స్టేషన్లో 24 గంటలు బైండ్ ఓవర్ చేశారు. మరో లగచర్ల కాకముందే కాంగ్రెస్ ప్రభుత్వం డంప్ యార్డ్ ని విరమించుకోవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయస్థానాన్ని కూడా ధిక్కరించి పోలీసుల పహారాలో రాత్రికి రాత్రే వందల కొద్ది లారీలను తీసుకువచ్చి అక్కడ పనిచేస్తుందన్నారు.
ట్రాఫిక్ వస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ వెహికల్స్ వస్తూ వస్తూ ఉట్టికి వస్తాయా? మనం చూస్తాం హైదరాబాద్లో కూడా పోతా పోతా అంటే వెహికల్స్ చెత్త సగం కిందనే పడుతుంటుంది. సో ఈ అటవీ ప్రాంతాన్ని అంతా కూడా పొల్యూట్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వ్యవసాయ భూముల్ని మరి ఖరాబు చేయదని కూరగాయలు పండించుకుంటారు మంచిగా, వాళ్ళు వరి ధాన్యం పండించుకుంటున్నారు. కాబట్టి అది ఖచ్చితంగా ఆపాలని చెప్పేసి కోరుతాను. ఒక దిక్కు మనకు ఆల్రెడీ కోతులు బాగా పెరిగిపోయినాయి. కోతుల బెడతతోనే రైతులు బాధపడుతున్నారు. మరి ఎట్లా వ్యవసాయం చేసుకోవాలో, మా బతుకు తెరువు ఎట్లా నడిపించాలని ఆలోచన చేస్తుంటే ఈరోజు మళ్ళీ ఇంకా పొల్యూషన్ బారిన పడేటువంటి పరిస్థితి తీసుకొస్తాను. నేను నిజంగా అభినందిస్తుంటే ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఈ 152 ఎకరాల్లో డంప్ యార్డ్కు బదులుగా ఒక ఇండస్ట్రీ పెడితే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ దొరికేది. లేదంటే అర్బన్ ఫారెస్ట్ చేస్తే ఆ టూరిజం డెవలప్ అయ్యి ఆ గ్రామాలకు ఇన్కమ్ వచ్చేది. కానీ లేదంటే ఇంకా ఏదైనా చిన్న ఏమైనా మంచి కార్యక్రమాలు చేస్తే బాగుండేది తప్ప ఈరోజు ఈ డంప్ యార్డ్ పెట్టడం వల్ల ఆ 3 గ్రామాలు కూడా మురికి కూపంగా మారేటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
సూర్యాపేట జిల్లాలో నకిలీ వరి విత్తనాలతో దెబ్బతింటున్న పంటను రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్, కమిషన్ సభ్యులు పరిశీలించారు. పెన్పహాడ్ మండలం పొట్లపాడ్ వద్ద గజ్జి వెంకటయ్య అనే రైతుకు చెందిన పంటను పరిశీలించారు. కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి వద్ద తమకు న్యాయం చేయాలంటూ రైతులు మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి నల్గొండ రైతులు కోదండరెడ్డిని కలుసుకున్నారు. విత్తనాల సమస్యపై కొద్ది రోజుల్లోనే చర్చించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని అన్నారు. విత్తనాల సమస్యలపై ఇప్పటి వరకు కమిషన్ దృష్టికి 3 కేసులు వచ్చినట్లుగా తెలిపారు.
ముందల కర్ర ఆగిపోతది, అది ఈనదు, అట్నే ఉంటది. వెనక కర్ర వస్తదంటే కాల్బర్ జల్లమన్నారు. 14 35 14 ఏమో ఎకరానికి 20 కేజీలు చొప్పున అవి ఒక 600 బ్యాగులు జల్లమన్నారు. ఆ రెండు అయిపోయిన తర్వాత సార్ 45 రోజుల పొలానికి ఇప్పటికి 3 కట్టలు యూరియా జల్లిన సార్. ఏదన్నా ఈ వరి సార్ యాసంగి టైంలో 20 రోజుల కన్నప్పుడు 25 రోజులు 5 రోజులు టైం ఎక్కువ తీసుకుంటా సార్. ఇది యాసంగికి చలి ప్రభావంతో 5 రోజులు వెనక్కి వస్తుంది ఇంకా. కానీ ఇప్పటికి 45 రోజులు ముందుకే వచ్చింది సార్. ఎక్కడ 45 60 రోజులు ముందుకు వచ్చింది సార్ పొలం.
సూర్యాపేట షాప్ ఉంది, సూర్యాపేటలో మాకు సంబంధం లేదు.
ఎవరెవరి రైతులు నష్టపోయినా వాళ్ళ పేర్లు, డీటెయిల్స్, ఎన్ని ఎకరాలు వేసిండ్రు అవన్నీ తెప్పించుకో.
సార్ మాకు వేరే ఎటువంటి ఏం లేదు సార్, మాకు దీని మీదనే బతుకుతాం సార్.
ఇప్పుడు అట్లా ఇప్పుడు ఒకటి ఇప్పుడు వెంకన్న గారు చెప్తేనే తెలిసింది మాకు. ఇది ఒక 4 రోజుల ముందు 2 సార్లు మీటింగ్ పెట్టిన ఇదివరకు మీరు ఎవరు చెప్పలేదు. లేకపోతే సీడ్ కంపెనీ అన్ని సీడ్ కంపెనీలతో మీటింగ్ పెట్టినా నడిచింది. మీరు మొన్న వెంకన్న చెప్పినాక ఇవాళ రావాలని వచ్చింది, తెలియదు మాకు.
సార్ వారం రోజుల కింద.
ఒక నిమిషం, ఒక నిమిషం. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఒక నిమిషం.
ఆ.
చెప్తే కదా, నేను వ్యవసాయదారుణ్ణి. వాతావరణానికి తట్టుకొని ఉండేది ఒక వరి. ఒకవేళ ఏదైనా వాతావరణ మార్పున వల్ల ఏమైనా జరిగిందంటే కూడా తెగుళ్ళు వస్తాయి. కానీ ఈ విధంగా ముందు కర్ర వెనక కర్ర రాదు. ఆ తెగుళ్లకు సంబంధించిన మందులు ఏమైనా రైతు తన అనుభవంతో వేసుకుంటాడు, నివారణ జరిగిపోతుంది, పంట చేతికి వస్తుంది. రైతుకి పంట పండించడం కొత్త ఏం కాదు, రైతుకి అపారమైన అనుభవం ఉంటుంది. శాస్త్రజ్ఞుడికి ఎంత అనుభవం ఉంటుందో ఆయన కంటే ఎక్కువ రైతుకు అనుభవం ఉంటుంది. మట్టిని నమ్ముకున్న రైతు ఎట్లాంటి మట్టిలో ఏ పంట పండుతుంది అనేది బాగా తెలిసిన వ్యక్తి. కాబట్టి రైతు అనుభవాన్ని మనం తక్కువగా అంచనా వేయడం మంచిది కాదు.
ఇలాంటి బోగస్ కంపెనీల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా సార్ ఏమన్నా? ఎందుకంటే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు.
మేము వచ్చినాం ఇక్కడికి, దీన్ని ఒక ఎగ్జాంపుల్గా కానీ దీన్ని కమిషన్ ఏర్పడిన తర్వాత ఒక మొదటి కాదు 3 సమాచారాలు వచ్చినాయి ఇప్పటికే. ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు, మహబూబాబాద్లో వరి విత్తనాలు వేసుకున్న వాళ్ళు, సూర్యాపేటలో వరి విత్తనాలు, ఇవన్నీ కూడా కమిషన్ దృష్టికి వచ్చినాయి. వీటన్నిటినీ మా బాధ్యతగా మాకుండే అనుభవం కానీ లేకపోతే శాస్త్రజ్ఞులతో కానీ అందరితో సంప్రదించిన తర్వాత అల్టిమేట్లీ రైతు విత్తనము కొని నాటు పెట్టి పెట్టుబడి పెట్టి చెప్పింది చల్లి మందులు చల్లిన తర్వాత కూడా దిగుబడి రాకపోతే నష్టపోతాడు. కాబట్టి ఇది చివరికి అల్టిమేట్గా రైతు నష్టపోతాడు. ఈ కాలం ఈ ఇది పోయింది, ఈ యాసంగి పంట పోయినట్టే ఆ రైతుకి. కాబట్టి ఇది భారీ నష్టం జరిగింది. కాబట్టి దీని విషయంలో కమిషన్ చాలా లోతుగానే తీసుకొని దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని రైతుకు న్యాయం చేయడానికి ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం.
సార్ బాధిత రైతులు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
56 నెలల తర్వాత సామాన్యులకు RBI good news. Show cause నోటీసులపై తీన్మార్ మల్లన్న కీలక వ్యాఖ్యలు. జగన్ కు విజయసాయిరెడ్డి స్ట్రాంగ్ కౌంటర్.
టికెట్ల పంచాయతీ తెలంగాణలో ఇలా, ఆంధ్రాలో అలా. కేన్ మామా ఓ ఎమోషన్, తెలుగు అభిమానుల ప్రేమపై హృదయాన్ని పిండేసిన మాటలు. చెరువుగట్టు గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. గంగాధర మండలం కొండన్నపల్లి స్టేజ్ వద్ద యువతి హత్య కేసులో 5 నిందితులు అరెస్ట్. గుమ్మెడిదల మండలంలోని ప్యారానగర్లో 150 ఎకరాల్లో ఏర్పాటు చేసిన డంప్ యార్డ్ వెంటనే అక్కడి నుండి తొలగించాలి.